ఏపీలోని సంక్షేమ హాస్టల్ విద్యార్థుల మరణాలపై సిఐడి విచారణ జరపాలని వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే సుధాకర్ బాబు డిమాండ్ చేశారు. నాసిరకం భోజనంతో ఎంతమంది పిల్లలను చంపుతారని ప్రశ్నించారు. బిల్గేట్స్ తో కూడా హాస్టల్ విద్యార్థుల భోజనం తినిపించగలవా అని నిలదీశారు.
లేకుండా, సంక్షేమ హాస్టల్ అనే అంశాన్నే నమ్మకుండా, సంక్షేమ హాస్టల్ యొక్క స్ఫూర్తిని దెబ్బతీస్తూ ఆ హాస్టళ్లలో చదువుకునే బిడ్డల యొక్క సామాజిక వర్గాలను పరిగణలోకి తీసుకుని వెలివేతకు గురి చేస్తున్నాడు నారా లోకేష్ గారు. అది ఒక అంటరానితనంగా మేము భావిస్తున్నాం. నేనేం అడగటం లేదు. ఈరోజు మీరు బిల్ గేట్స్ని తీసుకొచ్చారు, మీరు కట్టని రాజధానిని చూపిస్తున్నారు. ఆకాశాన్ని అంటే ఆహార్యాలను టెలివిజన్లలో, గ్రాఫిక్స్లలో మీరు నిర్మించిన రాజధాని యొక్క వివరాలను ఆ బిల్ గేట్స్కు చూపిస్తున్నారు. పిచ్చి మొక్కలున్న రాజధాని ప్రాంతాన్ని సర్వాంగ సుందరంగా మార్చిపోతున్నామని చెప్పి మీరు చెప్పుకుంటున్నారు. అది జనం చూస్తున్నారు. నేను ఈ రోజున డిమాండ్ చేస్తున్నాను, ఈరోజు ఇప్పటికిప్పుడు తాడికొండ పరిసర ప్రాంతాల్లోని సంక్షేమ హాస్టళ్లలో భోజనం టైం అయిపోయింది. సాయంత్రం భోజనం టయానికి కూడా బిల్ గేట్స్ గారు ఈ రాజధాని ప్రాంతంలోనే ఉంటారు కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నారా చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నాను, ఆ సంక్షేమ హాస్టల్ భోజనాన్ని ఆకస్మికంగా వెళ్ళి బిల్ గేట్స్కి తినిపించాలి. బిల్ గేట్స్ని తెస్తాం కాబట్టి మళ్ళీ ప్రత్యేకమైన వంటలు వండి పెట్టడం కాదు. ఏ గురుకులాలలో అన్నం తిని పాచిపోయిన చట్నీ తిని మా బిడ్డలు ఆసుపత్రులు పాలయ్యారో ఆ సంక్షేమ హాస్టళ్లలోనూ ఆ గురుకుల పాఠశాలకు సంబంధించిన హాస్టల్ యొక్క భోజనాన్ని ఎవరికీ చెప్పకుండా చంద్రబాబు నాయుడికి బాగా ఇష్టమైన ప్రక్రియ అయిన ఆకస్మిక తనిఖీ రూపంలో ఆ హాస్టల్లో భోజనం పెట్టమని డిమాండ్ చేస్తున్నాం. ఒక బిల్ గేట్స్కే కాదండి, ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారి పుత్రుడైన దేవంశకు కూడా భోజనం పెట్టాలి. దేవంశకే కాదు, శంకర్ పవనోవిచ్ పవన్ కళ్యాణ్ గారి కుమారుడికి కూడా ఆ పాచిపోయిన ఇడ్లీ, ఆ కుళ్ళిపోయిన చట్నీ భోజనం పెట్టాలి.
బయట పిల్లలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చూపిస్తున్న వికృతమైన న్యాయాన్ని మన బిడ్డల దాకా వస్తే ఎంత బాధ కలుగుతుందో అని చెప్పటమే మా ఉద్దేశం. బయట పిల్లలకు ఒక న్యాయం, మన బిడ్డలకు ఒక న్యాయం ఉండకూడదు కదా. ప్రభుత్వం చే నిర్వహించబడుతున్న హాస్టళ్లలో నాణ్యమైన పరిశుభ్రమైన భోజనాన్ని గత ప్రభుత్వంలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం, అనగా మా ప్రభుత్వం నిర్వహించినప్పుడు గోరుముద్దతో వేల కోట్ల రూపాయల నిధులను కేవలం మిడ్ డే మీల్స్ కోసమే ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనకు వారంలో రోజుకి ఒక మెనూ చొప్పున సోమవారం ఒక మెనూ, మంగళవారం ఒక మెనూ పెట్టిన వారి యొక్క వారు రూపొందించిన మెనూ ఏమైంది చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాం. మా మీద ఎట్లాగూ నువ్వు కక్షపూరితమైన వ్యవహార శైలితో ఉన్నావనేది సుస్పష్టమైపోయింది. చివరికి మా నెక్స్ట్ తరాలకు, ఆ చిన్న బిడ్డలకు, ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతి, ఒకటో తరగతి చదువుకున్న చిన్న బిడ్డల మీద కూడా నీ అంటరానితనాన్ని, కుల వివక్షతని చూపించే విధానాన్ని చూసి పూర్తిగా మేము ఖండిస్తున్నాం నీ వైఖరిని, విధానపరమైన వ్యవహార శైలిని. నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నాను, ఆ సంక్షేమ హాస్టల్లో, గురుకుల పాఠశాలల్లో చిన్న బిడ్డలకు పెడుతున్న భోజనాన్ని ఈరోజు మీరు తీసుకొచ్చిన అతిథైన బిల్ గేట్స్కి పెట్టాలి, నారా లోకేష్ గారి కుమారుడైన దేవంశకు పెట్టాలి, పవన్ కళ్యాణ్ గారి కుమారుడైన పవనోవిచ్కి పెట్టాలి. ఏం తప్పే ఉంది? ఉచితంగా పెడుతున్న భోజనం కాదు, ప్రభుత్వం యొక్క నిధులతో హాస్టల్లో పెడుతున్న భోజనాన్ని మీరు ఏ కాంట్రాక్టులకు ఇచ్చారో, గత ప్రభుత్వంలో ఉన్న కాంట్రాక్టులు ఈరోజు ఎందుకు లేరో, నిన్న కేటాయించిన బడ్జెట్ కేటాయింపులలో సాంఘిక సంక్షేమ శాఖకి మీరు కేటాయింపులు ఎంత చేశారు, ఆ పాఠశాల నిర్వహణకు ఎంత ఖర్చు పెట్టారో సవివరంగా చెప్పమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది అని చెప్పి అంటున్నాం. ఏమండి, ఏ కొండూరు కేజీబీవీలో విద్యార్థులపై ఎలుకల దాడి మీకు కంటికి కనపడట్లేదా నారా చంద్రబాబు నాయుడు గారు? ఇదేనా న్యాయం? ఇలాంటి పరిస్థితుల్లో మన బిడ్డలు అయితే పడుకోబెడతారా? మాతో సహా మాట్లాడుతున్నాం, పడుకోబెట్టం కదా. శ్రీకాకుళం జిల్లా మహిళా రెసిడెన్షియల్ కళాశాలలో ఇంత దారుణాతి దారుణంగా ప్రభుత్వ కళాశాలలకు సంబంధించిన హాస్టళ్లుంటే ఏమాత్రం పట్టించుకోకుండా తిరుపతి జిల్లా చంద్రగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నాసిరకం మధ్యాహ్న భోజనంతో విద్యార్థులకు అస్వస్థత, సుమారుగా ఇరవై ఆరు మంది విద్యార్థులకు విరోచనాలు, వాంతులు.
నేను ప్రతి సమావేశంలో చెబుతున్నాను మీడియా మిత్రులారా, నేనైనా ఏ అధికార ప్రతినిధి అయినా ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఏ మాత్రము వీల్లేదు. మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ హాస్టళ్లు చంద్రబాబు నాయుడు యొక్క పరిధిలో ఉన్నాయా లేవా, నారా లోకేష్ యొక్క విద్యాశాఖ పరిధిలో ఉన్నాయా లేవా, హరిజన గిరిజన సంక్షేమ హాస్టల్ పరిధిలో ఉన్నాయా లేవా, ఈ బిడ్డలు మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కాదా?